నంద్యాల పట్టణంలో డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణతో పాటు రోడ్డు సేఫ్టీపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసిన ట్రాఫిక్ మల్లికార్జున గుప్తా రోడ్ సేఫ్టీపై అవగాహన కల్పించాలన్న కర్నూలు రేంజ్ డీఐజీ శ్రీ కోయ ప్రవీణ్ ఐపీఎస్ మరియు నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు నంద్యాల సబ్ డివిజన్ ఏఎస్పీ మంద జావలి ఆల్ఫోన్స్ సూచనలతో నంద్యాల ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా నంద్యాల పట్టణ కేంద్రంలో ముఖ్యమైన కూడళ్ల వద్ద డ్రోన్ కెమెరాలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరించడంతో పాటు రోడ్డు భద్రత, ట్రాఫిక్ నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ మోటార్ సైకిల్పై ప్రయాణించే వారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారులో ప్రయాణించే వారు సీటు బెల్ట్ ధరించడం, డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఉపయోగించకూడదని, వేగ పరిమితి పాటించడం, ట్రాఫిక్ సంకేతాలను గౌరవించడం, వాటిని పాటించడం వంటివి ముఖ్యమైన రహదారి భద్రతా నిబంధనలపై ప్రజలకు అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనం నడపడం, మైనర్ డ్రైవింగ్, ఓవర్లోడింగ్ వంటి చట్ట విరుద్ధ చర్యలపై చట్టపరమైన చర్యలు మరియు జరిమానాలు ఎలా ఉంటాయో వివరించారు.
డ్రైవింగ్ లైసెన్స్ అనేది తీసుకుంటే రేపు పొద్దున మీకు అన్ని విధాలుగా బెనిఫిట్ అనేది ఉంటుంది. అలాగే హెల్మెట్ కూడా పెట్టుకోమని చెప్తున్నాము, కానీ హెల్మెట్ మీద కూడా మీరు మీ ప్రాణాలను ఎంతో కాపాడుతా ఉంది. అది ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. అవి సుమారుగా ప్రతి వారం మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి మీకు చెప్తా ఉన్నాము, కానీ హెల్మెట్లు కూడా పెట్టుకోవటం లేదు. అలాగే బండి నడిపేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్పి చెప్తున్నాం, కానీ ప్రతిరోజు సుమారుగా ఒక మూడు వందల ఫోటోలు కొడుతున్నాం మేము ఆన్లైన్లో సెల్ ఫోన్ డ్రైవింగ్. మీరు అనుకుంటా ఉన్నారు మమ్మల్ని ఎవరు చూడటం లేదు, మమ్మల్ని కానిస్టేబుల్స్ ఉంటారు, మొబైల్ పార్టీ ఉంటుంది, కంపల్సరీ మీకు ఫోటోలు కొట్టి మీ చలాన్లు అప్లోడ్ చేస్తారు. మీకు ఒక సెల్ ఫోన్ డ్రైవింగ్ మా పదహైదు వందలు ప్లస్ హెల్మెట్ పెట్టుకోవడానికి వెయ్యి రూపాయలు. నిర్లక్ష్యంగా బండి నడుపుతున్నారు, కొద్దిగా ఓపిక కూడా ఉండడం లేదు. ఒక రెండు నిమిషాలు ఓపిక ఉంటే బండి క్లియర్ వెళ్ళిపోతుంది. కానీ ప్రతిరోజు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆటో డ్రైవర్లు కూడా ఎన్నోసార్లు చెప్పాము, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ఆటో నడిపినా మోటార్ సైకిల్ నడిపినా కూడా ఐదు వేల రూపాయలు ఫైన్ పడుతుంది, మీరు తెలుసుకోవాలా. మన కర్నూలు డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు కర్నూలు డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు రోడ్డు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో డిఐజీ గారు ఇచ్చిన శనివారం ప్రోగ్రాం మేరకు ఈరోజు శ్రీనివాస సెంటర్లో ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాం క్రియేట్ చేయడం అయింది. దీంట్లో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలు కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, తర్వాత ఆటో డ్రైవర్లు కూడా ఓవర్లోడ్ పోకూడదు, లైసెన్స్ కలిగి ఉండాలి ప్రతి ఒక్కరూ.
తర్వాత ఆటో డ్రైవర్లు, స్కూల్ బస్సుల గురించి వాళ్లకు ఇంతకు ముందు కూడా చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. అదే అదే దాంట్లో భాగంగా ఈ శనివారం శ్రీనివాస సెంటర్లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని వలన ప్రజల్లో కొద్దిగా మార్పులు వస్తే ఈ ప్రమాదాలు జరిగే జరిగే అవకాశం తగ్గుతుంది. కాబట్టి ఈ ఈ ప్రజల్లో అవేర్నెస్ క్యాంప్ కలగజేయడానికి వినూత్నంగా ఈ ప్రోగ్రామ్ ఇట్లా పబ్లిక్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇది ప్రతి శనివారము నంద్యాల టౌన్ లో ఒక్కొక్క జంక్షన్ లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ఇది మనము ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ అనేది వెళ్తుంది కాబట్టి ఈ విధంగా పబ్లిక్ లో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు అదే విధంగా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నాము. దీని వలన ప్రజలలో కొద్దిగైనా మార్పు వచ్చి రోడ్డు భద్రతా విషయంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణాలు సురక్షితంగా ఉంటాయని చెప్పి నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున నంద్యాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ మేము ఇచ్చిన సూచనలు తప్పక పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం.
హలో nandyal news nine, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.